వన్ జ్యోతిష్య నేపథ్యం: ఈ రోజు శని గ్రహం మీ లగ్నంపై ప్రభావం చూపుతుంది కాబట్టి పట్టుదలతో ముందడుగు వేయాల్సిన సమయం. రాహు కరియర్ విభాగంలో కొన్ని అప్రమత్తత సూచనలతో ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం, వ్యాపారం: నాయకత్వ లక్షణాలు మెరుగుపడి కొత్త అవకాశాలు వస్తున్నాయి. కానీ పనిలో కాస్త ఒత్తిడి ఉండొచ్చు, ధైర్యంగా వ్యవహరించండి. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. పొదుపు దిశగా ఆలోచించండి. ఫోర్ సంబంధాలు కుటుంబం కుటుంబ సభ్యులతో పరస్పర సహాయం పెరుగుతుంది. సంబంధాలలో సున్నితమైన మాటలతో జాగ్రత్త వహించండి. ఆరోగ్యం: చిన్న అలసటలు ఉండొచ్చు, విశ్రాంతి తీసుకోవడం మంచిది. శారీరక వ్యాయామం చేయండి, ఆరోగ్యానికి దృష్టి పెట్టండి. ఆరు ఈ రోజుకు శుభకార్యం: గురువారం దానం చేయడం లేదా ఆచారాలు నిర్వహించడం ద్వారా శుభం వస్తుంది. ఏడు ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక వంటి కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా నిపుణుల సలహా తీసుకోండి. జాగ్రత్తగా ముందుకు పోవడం మేలు. ఈ సూచనలు సాధారణ జ్యోతిష్య పథకం ఆధారంగా ఇవ్వబడ్డవి. మీ వ్యక్తిగత పరిస్థితులకు అనుగుణంగా నిర్ణ.